రాత్రి అర్ధరాత్రి తరువాత ఆ బీచ్ చుట్టూ ఎవరికి వెళ్లాలనిపించదు. ఎందుకంటే అక్కడి ప్రజల్లో ఒక భయంకరమైన కథ తరతరాలుగా వస్తోంది. చాలా సంవత్సరాల క్రితం ఒక మత్స్యకార కుటుంబం యారడా బీచ్ దగ్గర నివసించేది. ఒక తుఫాను రాత్రి వాళ్ల పడవ సముద్రంలో మునిగిపోయింది. ఆ కుటుంబం మొత్తం ఐదుగురు, భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, వృద్ధ తల్లి ఆ అలల్లో చిక్కుకొని మరణించారు.
ఆ రోజు నుంచి ఆ బీచ్ శాపగ్రస్తమైందని స్థానికులు చెబుతారు. భయంకర అనుభవాలు. రాత్రిళ్ళు అక్కడకు వెళ్లినవారు ఇలా చెబుతారు. సముద్ర అలల మధ్య పిల్లల కేకలు వినిపిస్తాయి. కొన్నిసార్లు అలల్లో ఒక పడవ కనిపిస్తుంది. కాని దగ్గరికి వెళ్లగానే అదృశ్యమవుతుంది. తెల్లచీరలో ఒక మహిళ తీరానికి దగ్గరగా నిలబడి ఎవరో కోసం ఎదురుచూస్తున్నట్టు కనిపిస్తుంది. ఒకసారి కొంతమంది యువకులు ధైర్యం చేసి అర్ధరాత్రి బీచ్కి వెళ్లారు. మొదట అన్నీ సైలెంట్గా ఉన్నప్పటికీ ఒక్కసారిగా సముద్రగాలి గట్టిగా వీచింది. వారి చుట్టూ ఎవడో పిల్లలు నవ్వుతున్నట్టు శబ్దం వినిపించింది. వాళ్లు వెనక్కి తిరిగేలోపే ఒక పడవ నీటిపై తేలుతూ కనిపించింది. ఆ పడవలో ఆ కుటుంబం నీడల్లాంటి ఆకారాలు కూర్చున్నాయి. వారు భయంతో అరవగానే ఆ పడవ ఒక్కసారిగా నీటిలో మునిగి అదృశ్యమైంది. మత్స్యకారుల మాటలు. అక్కడి మత్స్యకారులు ఒకే మాట చెబుతారు. తుఫాను రాత్రి తర్వాత ఆ కుటుంబం ఆత్మలు సముద్రం వదిలిపెట్టలేకపోయాయి. అందుకే రాత్రిళ్ళు ఆ బీచ్లో వారి నీడలు తిరుగుతాయి. ఎవరైనా ఆ సమయానికి అక్కడికి వెళితే వాళ్లను తమతో తీసుకెళతాయి. పగటిపూట యారడా బీచ్ సుందరంగా, ప్రశాంతంగా కనిపించినా రాత్రిళ్ళు అది భయంకరమైన ప్రదేశమైపోతుంది. స్థానికులు ఇంకా హెచ్చరిస్తారు, అర్ధరాత్రి తరువాత బీచ్ దగ్గరికి వెళ్లొద్దని. ఎందుకంటే ఆ అలల్లో మునిగిపోయిన వారి ఆత్మలు ఇంకా సముద్రం నుంచి బయటకు రాలేదు.